శ్రీరామనామం మనసున జానింతురా ఓ నరుడా, మనసున జానింతురా. మధురము మధురము శ్రీరామనామం, ఈ జగమంతా నీ నామస్మరణే. మధురము మధురం శ్రీరామనామం, ఈ జగమంతా నీ నామస్మరణే. కౌసల్యనందన కమనీయ రామ, కౌసల్యనందన కమనీయ రామ, కష్టాలు తొలగించి కాపాడుమా, కష్టాలు తొలగించి కాపాడుమా. మధురగానం శ్రీరామనామం మనసున జానింతురా. ఎన్నెన్నో కష్టాలు ఎదురైన గాని, భరించలేనంత బాధైన గాని, ఎన్నెన్నో కష్టాలు ఎదురైన గాని, భరించలేనంత బాధైన గాని, భక్తుల పాలిట పరమాత్ముడవు, భక్తుల పాలిట పరమాత్ముడవు, జయమసగి కాపాడువా రాముడు, జయమసగి కాపాడువా రాముడు. మధురగానం శ్రీరామనామం మనసున జానింతురా కొనరుడా, మనసున జానింతురా. మనసున పాడేము మనసున చేసేము ఆరాధన, మాపై నీకేల ఈ శోధన.
శ్రీ
మనసున చేసేము ఆరాధన, మాపై నీకేల ఈ శోధన. ఆర్తితో పాడేము నీ కీర్తనలు, ఆర్తితో పాడేము నీ కీర్తనలు, నిరతము చేసేము సంకీర్తన, నిరతము చేసేము సంకీర్తన. మధురగానం శ్రీరామనామం మనసున జానింతురా ఓ నరుడా, మనసున జానింతురా.
శివ.
ఇది ఒక పాట పాడు.
అయిపోయిందిగా, ఆపు.